హలో అండి, నేను Aruna Nandagiri. ఈరోజు సండే. ఇక ఇప్పుడు మరి పూజ చేసుకోవడానికి పూలు తెంపుదాం. ఇక అగ్నిహోత్రం కూడా చేద్దాం. చకచక అన్ని పనులు చేసేద్దాం. మరి ఇదైతే ఒక గుమ్మడి గింజ పడి తీగ వస్తుంది. మంచి ప్లేస్ ఉండేది ఉంటే మంచిగా గుమ్మడి పూలు పూస్తుండే, కాయలు కాస్తుండే మనకు. ఇట్లా ఉంది మరి. సరే పూలు తెంపుదాం. గరిక కూడా ఇక్కడ ఉంది కుండీలల్లో, గరిక కూడా తెంపుకోవాలి. గరిక ప్రత్యేకించి తెచ్చి నేను కుండీలు వేసిన ఎప్పుడో, అంటే అందులో నాటిన, ఇక అది ఉంటుంది. వినాయకునికి గరిక పెట్టాలంటారు, రోజు కొంచెం పెడితే బాగుంటుంది. ఒక వారం రోజులు విపరీతంగా వచ్చినాయి మంచిగా పూలు, ఇంకా మళ్ళా డల్ అయినాయి. సరే మరి ఇప్పుడైతే పూలు తెంపుకొని పోదాం. గరిక ఆడ ఈడ అంతా మొలుస్తుంది. గరిక కూడా కలర్ వేరే అయింది, ఎందుకంటే ఎండ తీవ్రతకు. కనకంబరాలు కూడా సన్న సన్నగా పూస్తున్నాయి ఇక. అయితే వినాయకునికి ఆరెంజ్ కలరు సింధూర వర్ణం పెట్టాలంటారు. మనకి ఇక్కడైతే వినాయకుడు మామూలుగా రాతి కలర్ తోటే చేస్తారు కదా, రాతి న్యాచురల్ రాతితోటే ఎక్కువ వినాయక ప్రతిమలు ఉంటాయి. మనం అటు కాశీ అటు వెళ్ళినప్పుడు అక్కడ ఆరెంజ్ కలర్ తోటి ఉన్నాడు వినాయకుడు. కొత్తగా అనిపించింది ఆరెంజ్ కలర్లో ఎక్కువ. మనకు ఆంజనేయ స్వామి ఆరెంజ్ కలర్ తోటి ఉంటాడు, కానీ వినాయకుడు కూడా ఉన్నాడు అక్కడ అట్లా. సరే, ఆరెంజ్ కలర్ పూలు సూర్యునికి, మన సూర్యదేవునికి అగ్నిహోత్రం చేసేటప్పుడు పెట్టాలని తెంపిన.
ఇక ఈరోజు సండే, మరి రోజు నిత్య పూజ చేసే అలవాటు ఉంది కాబట్టి ఫస్ట్ అయితే పూజ రూమ్లో పూజ అయిన తర్వాతనే అగ్నిహోత్రం చేస్తా. ఇక ఇప్పుడు బయటకు వెళ్ళి మరి అగ్నిహోత్రం చేద్దాం. ఇక నిత్య దీపారాధన అంటే పాత పూలు తీసి కొత్త పెట్టి దీపం ధూపం నైవేద్యం అంతే. హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఈరోజు చాలా రోజుల తర్వాత సిక్స్ ఫిఫ్టీ సిక్స్ అవుతుంది టైం అయితే, ఇంత తొందరగా చేస్తున్నా అగ్నిహోత్రం. ఈరోజు సండే అగ్నిహోత్రం చేస్తున్నా. ఓం ద్రాం ఓం గురు దత్తాయ నమః. ఓం ద్రాం ఓం గురు దత్తాయ నమః. ఓం ద్రాం ఓం గురు దత్తాయ నమః. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం ఓం భూర్భువస్వః తత్సర్వితోర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓకే, ఇప్పుడు ఆహుతి సమర్పణ చేద్దాం. ఉదయం అయితే సూర్యాయ స్వాహ, సూర్యాయ ఇదం నమః, ప్రజాపతయే స్వాహ, ప్రజాపతయే ఇదం నమః. ఇక నేతితోటి కలిపిన బియ్యము ఆహుతి సమర్పణ చేసినాం ఇప్పుడైతే. ఇక ఇప్పుడు ఒక్క నిమిషం ప్రశాంతంగా ఉండి కళ్ళు మూసుకొని ఇక్కడున్న సైలెంట్గా అబ్జర్వ్ చేయాలి వాతావరణాన్ని. శ్వాస బాగా పీల్చుకుంటూ మరి ప్రశాంతంగా ఉండాలి. ఆదిత్య హృదయం పారాయణ కూడా అయింది, హారతిద్దాం. ఇక ఇక్కడైతే బెల్లం నివేదిస్తా, హారతి ఇచ్చి మరి మనం అక్కడ సూర్యుని ప్రతిమ ఉంది మనకు, అక్కడ కూడా ఇచ్చి ప్రత్యక్ష సూర్యభగవాను కూడా ఇద్దాం. అయితే మన కన్యాకుమారిలో దాదాపుగా ఫైవ్ థర్టీ ఆ ప్రాంతంలో సూర్యోదయం అవుతుంది. కానీ మనకి ఇక్కడ ఎప్పుడు కనిపిస్తే అప్పుడే కదా. చాలాసార్లు సూర్యుడు ఇట్లా లేచేటప్పుడు మనం ఆహుతి తీయాలంటారు, అంటే మనకు కనిపించేటప్పుడే. ఇగో ఇక్కడ నుండి వస్తుండు, ఇక్కడ చూడండి, ఇగో ఇగో చూడండి, ఇగో సూర్యుని కిరణాలు మన ఈ అగ్నిహోత్రం మీద పడతాయి. ఇంకొక టెన్ మినిట్స్ అయితే ఈరోజు ముందే చేసిన. ఇక మనం వేరే ఊరికి వెళ్ళేది ఉంది, ఇప్పుడు హారతిద్దాం. ఇగో ఇక్కడ నుండే చూయి సూర్యునికి హారతి ఇచ్చిన, ఇక మీకు చూపించే వీలు లేదు. నేను గంట కొట్టాలి హారతి దింపాలంటే కష్టం. ఇక ఇప్పుడు ఆర్ఘ్యం సమర్పించేద్దాం. అక్కడ సూర్యునికి ఎదురుగానే నిల్చుండి నామాలు తలుచుకొని మరి కుండీలో పడేటట్టు ఈ నీరును వదిలిపెట్టాలి. అది చూడండి, లగుస్తున్నాయి కోకిలలు, రెండు మూడు ఉన్నట్టున్నాయి. అవి చూడండి, అబ్బా అబ్బా, దాని మీద రెండు ఉన్నాయి కోకిలే. ఇక్కడ ఒకటి ఉంది.
చాలా కోకిలలు ఉన్నట్టున్నాయి నైవేద్యం తిని పిట్ట. ఇక రామచిలుకల సౌండ్ కూడా ఎక్కడో వినిపిస్తుంది, వస్తున్నాయి వచ్చి. అయితే అక్కడైతే కోకిలలు ఒక మూడు నాలుగు ఉన్నట్టున్నాయి. రామచిలుక ఉంది, నైవేద్యం తినే పిట్ట ఉంది ఇక్కడ చూడండి. సరే, ఈరోజైతే మనకు చాలా పని ఉంది, ఒక్కసారి మీకు చూపించుదామని వచ్చిన. ఇక మన పూజ అయింది, అగ్నిహోత్రం అయింది, మరి రొటీన్ స్టార్ట్ చేసిన ఆల్రెడీ అప్పుడే. ఇక చేసేద్దాం రండి. అరుణానందగిరి. ఇక ఈరోజైతే బాసర వెళ్దాం అనుకుంటున్నాము. ఇక్కడైతే పులిహోర, నిమ్మకాయ పులిహోర చేయడానికి అన్నం రెడీ అయింది. ఇక మనకు పులిహోర అంటే నిద్రలో ఉన్నా కానీ కరెక్ట్గా పులిహోరకి ఏ వస్తువులు కావాలంటే ఫస్ట్ ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇవి మూడు మాత్రం కంపల్సరీ ఉండాలి. పల్లీలు, శనగపప్పులు ఇవి కూడా ఉండాలి. ఇక ఇట్లా విషయం మరి. ఇక ఈరోజైతే నిమ్మకాయలతోటి చేస్తున్నా తొందరగా అయ్యేటట్టుగా. ఇవన్నీ వేసేద్దాం. ఫస్ట్ అయితే ఆవాలు వేసుకుందాం. ఆయిల్ వేసిన ఆయిల్ వేసిన తర్వాత మీతోటి మాట్లాడుతున్నా. ఆవాలు ఎక్కువ ఉండాలి, పులిహోర అంటేనే మనకు ఆవాలు కనిపించాలి. తర్వాత నెక్స్ట్ పల్లీలు. పల్లీలు మంచిగా ఫ్రై కావాలి, లేకపోతే అస్సలు బాగుండదు పులిహోర. కొందరైతే మామూలుగా పల్లీలను సపరేట్గా వేయించి తీసి పక్కకు పెట్టుకుంటారు, అట్లా ఏం అవసరం లేదు. ఇక ఎండుమిర్చి కూడా వేసుకుందాం. ఆయిల్ హీట్ అయింది కాబట్టి ఈజీగా పల్లీలు ఫ్రై అవుతూ ఉంటాయి. ఈ లోపల ఎండుమిర్చి వేసేద్దాం. మనకు కొంచెం ప్లాన్ ఉండేది ఉంటే అది చింతపండు పులిహోరకు ఎక్కువ టైం తీసుకుంటుంది, అట్లా చేసుకోవచ్చు. సరే, ఇంకా నేను నిమ్మకాయ అయితే ఇన్స్టెంట్గా అయిపోతాయి కదా అని ఇది చేస్తున్నా. ఈ ఎండాకాలం నిమ్మకాయలు కూడా మనకు కొంచెం ఎక్కువ వాడాలంటారు కదా, అట్లా కూడా ఉపయోగపడుతుంది అన్నట్టుగా నిమ్మకాయ చేస్తున్నా. మరి కోకిలలు చూడండి ఎంత చక్కగా చేస్తున్నాయి వాయిస్. అయితే ఇప్పుడు మనకు పూజా రూమ్లో పూజ అయింది, అగ్నిహోత్రం అయింది. ఇక శనగపప్పులు కూడా వేస్తున్నా. శనగపప్పులు లేకుంటే శనగలు ఉంటే శనగలు కూడా వేసుకుంటే మంచిదే. ఇక చూడండి, ఇక ఇప్పుడు దీనిలో ఏం వేసుడంటే ఉప్పు వేయాలి. ఉప్పు వేసి అమ్మ కాల్ చేస్తూనే ఉంది, ఉప్పు వేసుకుందాం. అయితే అమ్మ ఎటన్నా పోదామని ప్లాన్ వేసిందంటే ఇక మా అమ్మకు అసలు మనసున పట్టది, పోయి వచ్చేదాకా దానికి అంతే టెన్షన్ టెన్షన్ అనుకో, అట్లా ఉంటుంది ఎవరికైనా అంతే కావచ్చు. ఇక పసుపు వేసుకుందాం, ఉప్పు పసుపు అంతే. కొందరు అన్నముల్ని పసుపు వేసి కూడా వండుతారు, అట్లా కూడా వండుకోవచ్చు, ఇష్టం. ఇంత హడావుడిగా చేస్తుంది, టేస్ట్ ఎట్లా ఉంటుంది అనుకోవద్దు, సూపర్ ఉంటుంది. ఇంకా దీనికి వంక పెట్టే ఛాన్సే ఉండదు. ఈ నిమ్మకాయ ఇప్పుడు అది పోపు చల్లారుతుంది కదా, కొంచెం చల్లారే లోపల నిమ్మ రసం అంతా తీసి అందులో వేసేయచ్చు. ఇది విషయం అది.
ఇంకేం లేదు, అన్నానికి అన్నం ఇంట్లో వేసి కలిపి క్యాన్లు ఎత్తుకోవడమే అంతే. అందాజ కొద్దే నేను ప్రతిదీ రుచి అయితే చూడ, ఇట్లా వంట ఏం ఇట్లా వేసుకొని చూస్తారు కదా, అస్సలు చూడ. ఇక అంతే, అందాజ కొద్ది వేసుడే. ఉప్పు కరెక్టే ఉంటుంది, అన్నీ కరెక్టే ఉంటాయి. మొన్న నల్లగొండకు పోయేటప్పుడు ఐదు కిలోలు చేసిన కదా పులిహోర, అది కూడా పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంది. ఇంకా అంతే, మన మనసు చెప్పినట్టు చూసు కళ్ళు చూసుకుంటూ చెప్తాయి చాలా వద్దా అని మనసు కూడా చెప్తూ ఉంటుంది. అప్పుడు దాన్ని ఫాలో కావాలి మనం. ఇప్పుడు అన్నం వేస్తా కాబట్టి ఇక ఇక చూడండి కరివేపాకు ఎంత మంచిగా ఫ్రై అయింది. ఇట్లా ఉంటే బాగుంటుంది. అయింది, బంద్ చేసిన. మళ్ళీ పాలు కొంచెం వేడి కావాలని ఉంచిన. ఇక్కడైతే పూజ రూమ్లో నివేదించడానికి పక్కకు పెట్టిన. ఇక్కడైతే మనం ఊరికి తీసుకెళ్ళడానికి, ఇగో ఇది ఇంట్లో ఉంచడానికి, ఇంట్లో కూడా ఉంచాలి. ఒక ఎక్కువ ఉంచితే మరి తినకపోతే వేస్ట్ అవుతుంది. అక్కడైతే ఎవరికైనా పెట్టచ్చు. మనం తిన్న తర్వాత ఇంకా మిగిలితే అక్కడ ఎవరికో ఇచ్చి రావచ్చు. అట్లా అంటే చాలామంది భక్తులు ఉంటారు కదా, ఇక ఎవరికో ఇచ్చి రావచ్చు. మొత్తానికి మన పులిహోర ప్రస్థానం ఇప్పుడు ఇట్లా అయింది. ఇవన్నీ టకటక క్లీన్ చేసుకొని అమ్మవారి దగ్గర నైవేద్యం పెట్టి రావాలి. ఫస్ట్ నైవేద్యం పెట్టొచ్చి అవి శుభ్రం చేసుకొని రెడీ కావాలి.
ఇక నేను రెడీ అవుతున్నానో లేదో రానే వచ్చిండ్రు. ఇక ప్రయాణం అయితే మరి స్టార్ట్ అయింది. ఇక ఏం జరిగింది అనేది రేపటి వీడియోలో చూద్దాం. మరి ఈరోజైతే ఇంతే.